తరుణంలో ఒక సమూహం పైన అనవసరమైనటువంటి దాడులకు లేదా విచక్షణలకు, వివక్షతలకు పాల్పడుతున్నటువంటి ప్రభుత్వంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈ చట్ట సవరణ పేరుతోని ఒక దాడి చేసే ప్రయత్నం మొదలుపెట్టింది. ఇది పార్లమెంట్లో సమస్త ప్రతిపక్షాలన్నీ, ముఖ్యంగా వామపక్షాలన్నీ, కమ్యూనిస్టు పార్టీ సభ్యులు పూర్తిగా దీన్ని వ్యతిరేకించారు. ఈ దేశంలో ఉన్నటువంటి మేధావి వర్గము, పౌర హక్కులను కోరుకునే వాళ్ళు, ఈ రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళందరూ కూడా ఈ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇది కేవలం ముస్లింల మీదనో లేదా Waqf ఆస్తుల మీదనో చేస్తున్నటువంటి దాడో వివక్షనో కాదు. ఇది మానవ హక్కుల మీద లేదా కొన్ని సమూహాలకు ఉన్నటువంటి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల మీద జరుగుతున్నది. నిన్న మనం 134వ జయంతి అంబేద్కర్ గారికి చేశాం. అంబేద్కర్ గారికి రెండు చేతుల నమస్కారం చేసి అంబేద్కర్ను అనుసరిస్తున్నది మేమే అని చెబుతున్నటువంటి పాలకులు, రూల్ చేస్తున్నటువంటి వాళ్ళు అంబేద్కర్కు ఒకవైపు నమస్కారం చేస్తూనే రాజ్యాంగాన్ని గుండెకు హత్తుకుంటూనే రాజ్యాంగపు విలువలన్నింటినీ కూడా, రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కులన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ధ్వంసం చేస్తున్నటువంటిది చాలా స్పష్టంగా కనపడుతుంది. అందులో భాగంగానే Waqf సవరణ చట్టాన్ని ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇది ఒక రకమైనటువంటి, ఇందాక పెద్దలు చెప్పారు, అనేకమైనటువంటి సామాన్యుల యొక్క, ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించకుండా ఒక కొత్త సమస్యను సృష్టించి దాని చుట్టూ చర్చ చేయటం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం. అంతేకాదు, వాళ్ళు మొదటి నుంచి అనుకుంటున్నటువంటి విధంగానే ఇందాక పెద్దలు చెప్పినట్టు 370 యాక్ట్ను తీసివేయటం కానీ, ఆర్టికల్ ఎత్తేయటం కానీ, ఆ తర్వాత కామన్ సివిల్ కోడ్ గురించి మాట్లాడటం కానీ, సిఏఏ గురించి మాట్లాడటం కానీ, ఇవన్నీ కూడా ప్రజల మధ్య చిచ్చును రేపటం కోసం, ప్రజల మధ్య విభజనను చేయటం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగమే. అందుకోసమే ఇది కేవలం ఒక సమూహానికి సంబంధించిందే కాదు, రాజ్యాంగపు విలువలను కాపాడుకోవటం కోసం మనం ముందుకు పోవాలనే ఉద్దేశంతోనే నవ తెలంగాణ పబ్లిషింగ్ హౌస్ ఈ పుస్తకాన్ని తీసుకొచ్చింది. అందుకోసం ఈ విషయాన్ని ముఖ్యంగా ఈ సమూహాలకు, ముస్లిం వాళ్ళు ధార్మికంగా ఎప్పటి నుంచో నిర్వహించుకుంటున్నటువంటి ఏ మతమైన మనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ఏంటంటే ఏ మతమైనా తమ ఆధ్యాత్మికమైనటువంటి ధార్మికమైనటువంటి కార్యకలాపాలన్నీ కూడా స్వతంత్రంగా నిర్వహించుకోవడానికి ఒక ప్రత్యేకమైనటువంటి హక్కులను కూడా ఇచ్చింది. వాటిని ఇప్పుడు త్రోసిరాజని ధ్వంసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఆ రకమైనటువంటి ఏ బోర్డులోనైనా, ఏ దేవాదాయ శాఖలోనైనా, లేదా ఏ ధార్మిక సంస్థల్లోనైనా అవినీతి ఉంటే ఉండొచ్చు, వాటిని పరిష్కరించుకోవచ్చు, వాటిని అరికట్టవచ్చు. కానీ ఆ పేరు చెప్పి మొత్తం వ్యవస్థనే ధ్వంసం చేసే పని, హక్కుల్నే ధ్వంసం చేసే పనికి పూనుకుంటే సహించకూడదు. అది మీతో పాటు అందరం కలిసి ఈ దేశం మొత్తం కూడా నినదించాల్సినటువంటి, వ్యతిరేకించాల్సినటువంటి అంశంగా Waqf బోర్డు సవరణ ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, దీన్ని ప్రచారంలో ఈ పుస్తకం ఎందుకు తెచ్చామంటే వివరంగా అసలు Waqf బోర్డులో ఉన్నదేంటి, వీళ్ళు ప్రచారం చేస్తుందేంటి, అనేక అబద్ధాలను ప్రచారం చేశారు. ఆ అబద్ధాలు ఎట్లా ప్రచారం చేశారనేది కూడా ఇందులో వివరంగా ఈ పుస్తకంలో ఉంది. ఈ పుస్తకాన్ని మేము అడగగానే రాసిచ్చినటువంటి అబ్బాస్ గారు, అదేవిధంగా దీన్ని ఉర్దూలోకి తర్జుమా చేసి ఇచ్చినటువంటి సత్తార్ గారు, అబ్దుల్ సత్తార్ గారు, వీళ్ళిద్దరికీ కూడా నవ తెలంగాణ పబ్లిషింగ్ హౌస్ నుంచి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you very much.